అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. బాబా భక్తులందరికీ నమస్కారము. సాయి కుటుంబ సభ్యులందరూ ఆ సాయినాథుని ఆశీస్సులతో చల్లగా జీవించాలని అనుదినము ఆ సాయినాథుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో బాబా గారైతే ఒక చక్కటి సందేశాన్నైతే పంపించారు ఫ్రెండ్స్. ఆ సందేశం ఏమిటో చూద్దాం. బాబా పంపించిన సందేశం వినే ముందు నాది ఒక చిన్న విన్నపం. saivakku ఛానల్ని ఆదరిస్తున్న సాయి కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సాయి కుటుంబ సభ్యులందరికీ చేరే విధంగా షేర్ చేయండి. క్రొత్తగా ఈ ఛానల్ని కూడా వీక్షిస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, బాబానామాన్ని స్మరిస్తూ బాబా చెప్పే సందేశం ఏమిటో వినండి ఫ్రెండ్స్. బిడ్డ, చూడగానే ఏమీ ఆలోచించకుండా నన్ను తాకునాయనా. నీ మనసులోని కోరిక ఈ రోజుతో నెరవేరుతుంది బిడ్డ. ఎందుకు చెబుతున్నానో అర్థం చేసుకో నాయనా. బిడ్డ, నా మీద ఎంతో నమ్మకంతో నేను చెప్పిన విధంగా నా మాట మీద గౌరవం ఉంచి నన్ను తాకావు కదా నాయనా. బిడ్డ, ఈ రోజుతో నువ్వు ఎప్పటి నుంచో ఎవరికీ చెప్పుకోలేక నీ మనసులో నీకు నువ్వుగా కుమిలిపోతున్న సమస్యకు పరిష్కారం అందబోతుంది నాయన. అదేవిధంగా నువ్వు ఎప్పటి నుంచో అడుగుతున్నటువంటి కోరిక ఈ రోజుతో తీరబోతుంది నాయన. బిడ్డ, ప్రతి విషయానికి అధైర్యపడుతున్నావు. నేను నీకు తోడుగా ఉన్నాను నాయనా అని ప్రతిరోజు కూడా నా సందేశాల ద్వారా నీకు చెబుతూనే ఉన్నాను. కానీ నువ్వు ఎంత మాత్రమూ వాటిని పట్టించుకోవడం లేదు బిడ్డ. బిడ్డ, నువ్వు తలపెట్టిన పనులన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేసే సమయం రాబోతుంది నాయన. ఆనందంగా ఉండు బిడ్డ. అనునిత్యము నా ఆశీర్వాద ఫలము నీకు తోడుగా ఉంటుంది నాయన. బిడ్డ, నేను చెప్పబోయేది జాగ్రత్తగా విను. నీ మనసు ఎంతో ఆనందంతో పులకిస్తుంది నాయన. బిడ్డ, నీ గురించి, నీ సమస్యలకు పరిష్కారం గురించి ఎంతో నిరాశతో వెతుకుతూ ఉన్నావు కదా నాయన. కానీ నేను నీతో ఉన్నాను అనే విషయం మాత్రం నువ్వు మర్చిపోయావు బిడ్డ. ఈరోజు నీ సమస్యలకు పరిష్కారం అందించడానికే నీ ముందుకు వచ్చాను నాయన. నీకు తల్లిగా, తండ్రిగా, గురువుగా, నీ బిడ్డగా నీకు సహాయపడేందుకు నేను ఉన్నాను నాయన. బిడ్డ, నువ్వు నాకు ఒక బిడ్డగా, భక్తురాలిగా దొరకడం నా అదృష్టం నాయన. నా మీద నమ్మకంతో, నా మీద భక్తితో, నా మీద ప్రేమతో నా చెంతకు వస్తున్నావు. నువ్వు నా దగ్గర అడిగేవన్నీ ఇచ్చి నిన్ను అపురూపంగా చూసుకుంటాను నాయన. నిన్ను ఎవరైతే కష్టపెడుతున్నారో, బాధ పెడుతున్నారో వారి గురించి నేను చూసుకుంటాను నాయన. బిడ్డ, బాబా నన్ను చూడడం లేదు, నా గురించి పట్టించుకోవడం లేదని అపోహపడుతున్నావు. అనుక్షణము నీ కోసం, నీ ఆనందం కోసం, నీ సంతోషం కోసం పరితపిస్తున్నాను నాయన. నిన్ను గమనించుకుంటూ నిన్ను కాపాడుకుంటూ ఉంటున్నాను నాయన. నా ముద్దుల బిడ్డవు, నిన్ను ఏ విధంగా దూరం పెడతానో చెప్పు. ఇప్పుడు నువ్వు ఏ సమస్యతో అయితే బాధపడుతున్నావో నాకు అంతా తెలుసు నాయన. నీ జీవితంలో జరిగింది, జరుగుతున్నది, జరగబోయేది అంతా కూడా నేను చూస్తూనే ఉన్నాను నాయన. నీకు అంతా మంచే జరుగుతుంది. నువ్వు నా బిడ్డవు బిడ్డ, ఇలా బాధపడుతూ ఉండవచ్చా? అంతా నా బాబా తండ్రి చూసుకుంటాడనే ధైర్యంగా ఉండాలి నాయన. నీ చుట్టూ ఎలాంటి పరిస్థితులు చుట్టుముట్టినా భయపడకూడదు నాయన. ఎవరు నిన్ను బాధించినా సరే పట్టించుకోవద్దు. నీకు ఏ సమయంలో ఏది ఇవ్వాలో నీ తండ్రినైనా నాకు తెలియదంటావా? నీకు ఏది ఇవ్వాలో నాకు బాగా తెలుసు బిడ్డ. ఆ సమయానికి నీ చెంతకు వస్తాయి నాయన. నా మీద నమ్మకంతో ఉండు, నీకు అంతా మంచే జరుగుతుంది బిడ్డ. దీర్ఘాయుష్మాన్ భవ. చూడండి ఫ్రెండ్స్, బాబాను నమ్మండి, మీకు అంతా మంచే జరుగుతుంది. ఓం శ్రీ సాయిరాం. సర్వే జనా సుఖినో భవంతు.